ఏమండి?
ఆ, ఏం కావాలండి?
ఏం లేదమ్మా, గేటుకు టూలెట్ బోర్డు చూశాను.
అవును.
ఆ ఇల్లు ఖాళీ కిరాయికి ఇస్తున్నాం చూద్దామని.
ఆ, కిరాకి ఇచ్చేది ఉంది. ఇంతకీ బ్యాచిలర్సా ఫ్యామిలీనా?
ఆ ఫ్యామిలీ అండి.
ఫ్యామిలీయేనా?
ఆ, నేను, నా భార్య, నా కొడుకు, కోడలు, మా తమ్ముడు, తమ్ముడు భార్య, ఆ- ఆరుగురు ఉంటాం.
ఎవరెవరు ఉంటారు? ఉమ్, ఆ, ఉమ్. మొత్తం ఆరుగురు ఉంటారనమాట. బాగానే ఉంది.
ఉమ్.
ఆ, మీరేం చేస్తారు?
నేను బ్యాంకులో జాబ్ చేసి రిటైర్ అయ్యాను మేడం.
అవునా? మరి మీ కొడుకు ఏం జాబ్ చేస్తాడు?
కొడుకు సాఫ్ట్వేర్ మేడం.
కోడలు కూడా ఏమన్నా జాబ్ చేస్తుందా?
కోడలు హౌస్ వైఫ్ మేడం.
అవునా?
ఉమ్.
మీ తమ్ముడు ఏం చేస్తాడు?
మా తమ్ముడికి స్వీట్ షాప్ ఉంది మేడం.
స్వీట్ షాపా?
ఉమ్.
అబ్బో పర్లేదే. మాకు ఎప్పుడన్నా స్వీట్స్ ఫ్రీగా ఇస్తారా?
అబ్బా, సార్ ఇస్తాను మేడం.
ఇస్తారా?
ఉమ్.
సరే కానీ మీ ఆవిడ ఇంట్లోనే ఉంటుందా? ఆవిడ కూడా ఏమైనా పని చేస్తుందా?
ఇన్ని అడుగుతున్నారు కానీ అసలు ఇంటి కిరాయి ఎంత మేడం?
ఇంటి కిరాయా?
ఆ.
నేను కూడా కిరాయికే ఉంటున్నానండి. ఇంటి కిరాయి ఎంత తెలియాలంటే పైకి వెళ్ళి ఓనర్స్ని అడగండి.
వారిని బిల్డప్ చూసి నేను ఓనర్ అనుకున్నా.